Hi friends, welcome to BD farms. Friends, channel కొత్తగా చూస్తాం సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి. ఫ్రెండ్స్, ఈ వీడియోలో కోళ్ళకి, జాతి కోళ్ళకి కానీ మామూలు కోళ్ళకి కానీ బియ్యం వేయచ్చా, వేస్తే ఎలాంటి బియ్యం వేయాలో ఒకసారి ఈ వీడియోలో చూద్దాము. ఈ జాతి కోళ్ళు పెంచేవాళ్ళు కానీ మామూలు కోళ్ళు పెంచేవాళ్ళు కానీ ఎక్కువగా పిల్లలకి బియ్యం జస్ట్ మిక్సీ పట్టి వేసేస్తున్నారు. మామూలు బియ్యం, వైట్గా ఉన్న బియ్యం అలా వేస్తే అది మేతలు తింటాయి కానీ వాటిల్లో బలాలు ఉండవు పిల్లలు, తర్వాత రెక్కలు జార్చి చనిపోతాయి. జాతి కోడి పిల్లలకైతే ఇదిగో పుట్టినప్పటి నుంచే, అంటే డే 1 నుంచే ఇదిగోండి ఈ మేతలు ఇచ్చుకోవాలి. ఇది వచ్చేసి బియ్యం పట్టేటప్పుడు మిల్లులో వడ్లు పడతారు కదా, వడ్లు పట్టినప్పుడు బియ్యం వచ్చినప్పుడు ఇలా నూకలు, తవుడు, ఇలా లైట్గా బియ్యం అక్కడక్కడ మిక్స్ అయ్యి ఇలా వస్తాయి. ఇవి వచ్చేసి అన్ని వడ్లాడే మిల్లులో దొరుకుతాయి. ఇవి కేజీ వచ్చేసి 20 to 25 rupees అమ్ముతారు. ఈ మేతలో డే 1 నుంచి ఒక 1 వీక్ 10 డేస్ వరకు కంటిన్యూగా ఇచ్చుకోవచ్చు. పెట్టగా పిల్లలకి అన్నిటికీ ఇదే పెట్టుకోవచ్చు, ఏమవుదు. ఇందులో తవుడు కూడా ఉంటుంది. సో అన్ని విటమిన్లు, ప్రోటీన్లు అంతా ఉంటాయి, కోళ్ళకి హెల్తీగా పెరుగుతాయి. మిక్సీ పెట్టి ఆడిస్తాం వల్ల ఓన్లీ బియ్యం మాత్రమే తింటాయి. ఒక 1.5-2 మంత్స్ వచ్చేపాటికి ఎదిగే వయసులో రెక్కలు జార్చి వైట్గా రెక్కలేసి పిల్లలు చనిపోతూ ఉంటాయి. లేదంటే వడ్లని మామూలుగా ఒక పట్టు పట్టి ఆడిస్తారు, మసరుగా ఉంటాయి. ఇదిగో చూడండి, ఈ ఫోటోలో చూపించినట్లు ఉంటాయి. ఇలా ప్యూర్ వైట్ రైస్ కాకుండా ఇలా మసరుగున్న రైస్ మనం ఇచ్చుకుంటే అవి కూడా హెల్తీగానే ఉంటాయి. ఎందుకంటే వాటి పైపొర పూర్తిగా పోదు. సో పాలిష్ చేస్తే మాత్రం వైట్ రైస్ పెట్టినా ఉపయోగం ఉండదు అసలు. ఏదో జస్ట్ మేస్తాయి తప్ప వాటిలో బలం ఉండదు, ఇమ్యూనిటీ పవర్ ఉండదు. ఇంకా దాని బదులు ఓ రకంగా ఒక 10 డేస్ 15 డేస్ తర్వాత నుంచి ఇలా డైరెక్ట్గా వడ్లు అలవాటు చేసుకుంటాం బెటరు. చాలామంది అయితే వడ్లను కూడా పట్టించి మెరుగులాగా పట్టిస్తారు. మనం వైట్ రైస్ డైరెక్ట్గా ఇచ్చినా మిక్సీ పట్టించి నూకలు ఇచ్చినా సరే యూజ్ ఉండదు. దాని బదులు ఇంకా దొరకని వాళ్ళు గోధుమ రవ్వ ఉంటుంది కదా ఉప్మా చేసేది, ఆ గోధుమ రవ్వ అయినా ఇచ్చుకోవచ్చు. కానీ ఇలా డైరెక్ట్గా అసలు వైట్ రైస్ ఇవ్వకూడదు. అలా ఇస్తే ఎన్ని వ్యాక్సిన్లు వేసినా ఎంత మెడిసిన్ వాడినా యూజ్ ఉండదు. చాలామంది బియ్యం వచ్చేసి రోజువారీ మేతల్లో కూడా చాలామంది కలిపి పెట్టేస్తారు. అలా కూడా చేయకూడదు. జస్ట్ ఒక 10 కేజీస్ మామూలుగా చోళ్ళు, సజ్జలు, జొన్నలు, మొక్కజొన్న ఇవన్నీ 10 కేజీస్ ఉంటే ఇవి ఒక హాఫ్ కేజీ ఉండాలి. ఇవి ఇలా వడ్లు ఒక కేజీ, బియ్యం ఒక హాఫ్ కేజీ అంతే, అంతకుమించి ఎక్కువ కలుపుకోకూడదు. పందానికి తయారు చేసుకునే పుంజులు, పందె మేతలు పెట్టేవాళ్ళు అయితే అసలు బియ్యం అయితే మిక్స్ అవనివ్వరు. చాలామంది 6 నెలలు 7 నెలల నుంచి పట్టాలని గాబులు వేసి మేపుతారు. అలాంటి వాళ్ళు అయితే అసలు ఈ బియ్యం వేయకపోవడం మంచిది. ఈ బియ్యం వేయడం వల్ల తెల్లగా పారి రెట్టేయటం, మళ్ళీ ఇమ్యూనిటీ పవర్ తగ్గడం కాకుండా కాళ్ళు పట్లు కూడా వచ్చేస్తాయి తొందరగా. ఈ మేత ఖర్చు తగ్గించుకోవడం కోసం బియ్యం వాడటం అసలు మంచిది కాదు. మామూలుగా ఇలా చెప్పా కదా, 10 కేజీలకి ఒక హాఫ్ కేజీ మ్యాక్సిమం అంతే, అంతకన్నా ఎక్కువ కలుపుకోకూడదు. చాలామంది అయితే వడ్లని ఒక పట్టు పట్టించి మెరికల్లాగా వాడతారు. అవి వచ్చేసి వడ్లును బియ్యం లైట్గా మిక్స్ అయ్యి ఉంటాయి. ఒక వడ్లు పైపర్ మాత్రమే పోద్ది. అవి అయితే చాలా బాగుంటాయి. ప్రజెంట్ అయితే నా దగ్గర లేవు, లేకపోతే చూపించేవాడిని అవి కూడా.
చాలామంది డైరెక్ట్గా బియ్యం పెట్టకుండా కొంతమంది అయితే అన్నం కూడా వండి పెడతారు. ఈ వైట్ రైస్తో మీరు అన్నం పెట్టినా బియ్యం డైరెక్ట్గా వేసినా ఏం పెద్దగా ఉపయోగం ఉండదు. నేనైతే ఎక్కువ చూసింది మామూలుగా పిల్లలకి చాలామంది బియ్యం పెడుతున్నారు, పిల్లలే కదా అని, లేదంటే స్టార్టర్ ఫీడ్ పెడుతున్నారు. అలా కాకుండా మిల్లు పట్టించిన బియ్యం, అదే వడ్లు పట్టించినప్పుడు వచ్చిన వేస్ట్ని తెచ్చుకుని పెట్టుకుంటే సరిపోద్ది. అది కేజీ 20 రూపీస్ కన్నా ఎక్కువ పడదు. ఇలా బియ్యం పెట్టి తర్వాత ఒక 2 months 3 months అయినాక పిల్లలు బోర్లు ఎండి చనిపోవడం, రెక్కలు చార్చడం, పిల్లల ఇమ్యూనిటీ పవర్ ఉండదు ముందు. అలాగే పెద్ద కోళ్ళ పరిస్థితి కూడా అలాగే అవుద్ది. అందుకే బియ్యాన్ని ఆల్మోస్ట్ అవాయిడ్ చేయడం బెటరు ఈ మేతల్లో. ఎప్పుడన్నా కోళ్ళకి అన్నం వండి పెట్టాలనుకుంటే ఎవ్రీ మంత్ 2 times 3 times, అంటే 10 days 15 డేస్కి ఒకసారి అలా ఒకసారి వండి పెట్టుకోవచ్చు. అది కూడా ఇందాక చూపించా కదా స్టార్టింగ్లో బ్రౌన్ రైస్, ఓన్లీ అది మాత్రమే పెట్టాలి. ఈ వైట్ రైస్ పెట్టినా యూజ్ ఉండదు. ఇలా గాబుల్లో వేసుకుని లేదంటే తాళం వేసుకుని తయారు చేసే పుంజులకి ఈ బియ్యం మేతలు ఇచ్చామనుకోండి, తొందరగా కాలుపొట్లు వచ్చేస్తాయి. ఇది చూడండి ఎలా ఉందో, కాలు ఎత్తెత్తేస్తుంది. ఈ పుంజు చూసారా, ఇది వేరే ఫ్రెండ్కి ఇచ్చాను బ్రీడింగ్ పర్పస్ అని ఒక 1 month. వాళ్ళేమో సరిగ్గా మేపలేదు. ఇగో ఇలా వచ్చేపటికి ఇలా కాలుపట్లు వచ్చేసి ఎడంకాలు ఎత్తెత్తేస్తుంది. మళ్ళీ దాన్ని సెట్ చేయడానికి టైం పడుద్ది. ఇలాగే ఉంటుంది ఫ్రెండ్స్, బియ్యం మేతలు వేస్తే ఈజీగా రోగాలు వచ్చేస్తాయి, ఇమ్యూనిటీ పవర్లు ఆటోమేటిక్గా తగ్గిపోతాయి. నేనైతే జాతి కోళ్ళకే కాదు, మామూలుగా పూరుగోళ్ళకు కూడా ఎప్పుడో ఒకసారి బియ్యం వేస్తే పర్లేదు, కానీ అసలు పద్దాకైతే వేయొద్దని చెప్తాను. అలానే అన్నాలు వండి పెట్టినా ఉపయోగం ఉండదు. మామూలుగా ముడి బియ్యం అయితేనే, మీరు బియ్యం వేసినా సరే అన్నం వండినా సరే ఓన్లీ ముడి బియ్యం అయితే మాత్రమే యూజ్ అవుద్ది. ఓకే ఫ్రెండ్స్, ఈ టాపిక్ మీద ఇంతే, అందరికీ అర్థమైంది అనుకుంటున్నాను. Thanks for watching video. Please like, share and subscribe my channel. Thank you.